వేదము అర్థము వ్యాఖ్య. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము,
అథర్వవేదముల సారము.
వేదము సూర్యుని వంటిది, సూర్యకాంతి వంటిది.
వేదము
కుల మత ప్రాంత దేశాలకు అతీతమైంది. అది సకల మానవాళికి చెందింది. వెలుగును అగ్గిని మూటకట్టి దాయగల మొనగాడు లేడు. కులమతాలకు అతీతంగా అందరికీ వేదం అందాలనేది భగవత్ సంకల్పం. కుల మత వివక్ష లేకుండా వేదాన్ని సకల జనులు తాకాలి, పూజించాలి, అధ్యయనం చేయాలి, వ్యాఖ్యానించాలి. వేదం కన్నా ప్రాచీన గ్రంథం లేదు. వేదాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలు. వేదం నుంచి కర్మ ఆశించవద్దు, జ్ఞానం ఆశించాలి. వేదానికి అర్థం ఉంది. దాన్ని తెలుసుకోలేని వాడు అంధుడు అవుతున్నాడు. అంధునికి వేదకర్మ కనిపిస్తుంది, వేదార్థం కనిపించదు. వేదం చదివి అర్థం చేసుకున్న వాడికి సకల శుభాలు కలుగుతాయి. జ్ఞాన తేజస్సు పాపాలను కడిగి వేస్తుంది, అతనికి స్వర్గం ప్రాప్తిస్తుంది అని అన్నాడు యాస్క ఋషి. ఆ తరువాత ఖమ్మం జిల్లా వల్లభి గ్రామం వాస్తవ్యుడు స్కందస్వామి ఉద్గీత వెంకటస్వామి వేదానికి వ్యాఖ్యానం రచించారు. ఆంధ్ర బ్రాహ్మణుడు సాయణాచార్యుడు వేద వ్యాఖ్య రచించాడు. వేదాన్ని అధ్యయనం చేసిన పాశ్చాత్య విద్వాంసులు సాయణుని వ్యాఖ్య ఆధారంగానే వేదాన్ని అర్థం చేసుకున్నారు. తెలుగువారు వేదం వ్యాఖ్యకు అపారమైన సేవలు చేశారు. ఆధునిక భారతీయ వ్యాఖ్యాతల్లో మహర్షి దయానందుడు అగ్రగణ్యుడు. మహర్షి వేదాన్ని వ్యాఖ్యానించి మిన్నకుండలేదు. వేదాన్ని గురించి అంతకుముందు ఎరుగునంతటి ప్రచారం చేశారు. దయానందుడు గొప్ప సంఘ సంస్కర్త. వర్ణ వ్యత్యాసం లేకుండా సకల జనులకు వేదం ఉపదేశించాడు. ఆర్య సమాజం స్థాపించాడు. ఆసేతు హిమనగం అనేకులను బ్రాహ్మణులను చేశాడు. నేటి ఆర్య సమాజీయులకు వేదం ప్రమాణం కాదు, కానీ దయానందుడు ప్రమాణం. దయానందుడికి మాత్రం వేదం ప్రమాణం. భారతీయులకు ఒకే గ్రంథం వేదం, ఒకే ఈశ్వరుడు ఉండాలని ప్రయత్నించారు దయానందులు. భారత ధర్మం అచ్చంగా గ్రంథం మీద ఆధారపడి లేదు. సదాచారాలు, సంప్రదాయాలు దీనికి మూలాధారం. భిన్నత్వంలో ఏకత్వం భారతీయ సంప్రదాయం. ఆదిశంకరుడు సహితం అద్వైతం ద్వారా ఏకేశ్వర ప్రతిపాదన చేసి సరిదిద్దుకున్నారు. దయానందుడు వేదాన్ని కర్మ మార్గంగా అంగీకరించాడు. వేదం జ్ఞాన మార్గమని, ఆధ్యాత్మిక ఔన్నత్యమని వాదిస్తారు.
వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణులు, పురాణాలు, కావ్యాలు, ఇతిహాసాలు విభిన్న తాత్వికతలను, సిద్ధాంతాలను ప్రతిపాదిస్తాయి. అయినా సహజీవనం చేస్తాయి. భారత సిద్ధాంతం ఒకటి కాదు, పెక్కులు. మన తత్వం ప్రకృతి తత్వం, భిన్నత్వంలో ఏకత్వం మన జీవన విధానం. వేదాలకు భిన్నమైన జైన, బౌద్ధ, చార్వాకాలతో మనం సహజీవనం చేశాం. ఇస్లాం, క్రైస్తవంతో సహజీవనం చేస్తున్నాం. భారత ధర్మం, సిద్ధాంతం, తాత్వికత గతాన్ని ధ్వంసం చేయదు, భవిష్యత్తును శాసించదు. సకల ఆలోచనా విధానాలతో గంగా ప్రవాహంలాగా నిరంతరం పవిత్రంగా ప్రవహిస్తూ ఉంటుంది. భారతీయులంతా బహుదేవతారాధకులు. ఇది భారతీయ మతం, ఆ జాతి స్వభావం, దాని నాగరికత, దాని సంస్కృతి. వేదాన్ని వ్యాఖ్యానించిన మరొకరు అరవిందులు. వేదాలకు అంతరార్థాలు వెలికి తీసే ప్రయత్నం చేశారు. యజుర్వేదం యజ్ఞయాగాదులు, దేవతలను స్తుతించేది ఋగ్వేదం. యజ్ఞ యాగాది క్రతువులు, వాటి విధి విధానాన్ని నిర్దేశించేది యజుర్వేదం. ఋగ్వేదంలోని మంత్రాలను రుక్కులు అంటారు. యజుర్వేదంలోని మంత్రాలను యజస్సులు అంటారు. యజ్ఞం ఒక బృహత్కార్యం అవుతుంది, సత్కార్యం అవుతుంది, సమాజ కళ్యాణ కార్యం అవుతుంది. యజ్ఞం ఒక్కడికే సాధ్యం కానిది, చాలామంది అవసరం అవుతారు. యజ్ఞం కోసం కొందరు జనులు ఏకం కావాలి. యజ్ఞం ఐకమత్యం నేర్పుతుంది. నలుగురు కలిసి చేసిన బృహత్కార్యం యజ్ఞం అవుతుంది. ఈ బృహత్కార్యానికి ఎవరో 10 మంది కలిస్తే సరిపోరు. నిపుణులు, ప్రత్యేక విద్యలో నైపుణ్యం కలవారు కలవాలి, కలిసి పనిచేయాలి. అలా చేస్తేనే యజ్ఞం అవుతుంది. యజ్ఞం అనగానే స్ఫురించేది యజ్ఞకుండం, యజ్ఞవాటిక లాంటివి. యజ్ఞకుండానికి గుంట తవ్వేవారు కావాలి. కుండ నిర్మాణానికి ఇటుకలు కావాలి. ఇటుకలు చేసేవారు, ఇటుకలు తెచ్చే బండి, బండికి కట్టిన పశువులు, బండి తోలేవాడు, ఇటుకతో కుండ నిర్మించే వాస్తుశిల్పి కావాలి. ఇప్పటికీ కుండ మాత్రమే సిద్ధమైంది. యజ్ఞానికి సమిధలు కావాలి. తగిన సమిధలు నిర్ణయించే శాస్త్రజ్ఞులు కావాలి. యజ్ఞం సామాజిక కార్యం. ఇది సమాజానికి ఉపకరించేది కావాలి. వేదం కొన్ని రకాల సమిధలు మాత్రమే యజ్ఞానికి విధించింది. అవే కావాలి. ఇవి తెచ్చేవారు కావాలి. సమిధలు ఇచ్చే చెట్టును ప్రార్థించే మంత్రాలు కూడా వేదంలో ఉన్నాయి. అడవుల ప్రాధాన్యతను ఎప్పుడో వేదం గుర్తించింది. సమిధలు యజ్ఞవాటికకు చేర్చడం కూడా ఒక ప్రక్రియే. అది కూడా శాస్త్రయుక్తంగా జరగాలి. యజ్ఞకుండం సమిధలకు ఇంత పరిశ్రమ అవసరం. యజ్ఞకుండంలో అగ్ని రగిల్చాలి.
ఆహుతులకు ఆవునేయి కావాలి. అది పొందడం కూడా ఒక ప్రక్రియే. యజ్ఞం చేయడానికి హోతలు కావాలి. వారికి శిక్షణ ఇవ్వడానికి గురుకులాలు కావాలి. వేదం తెలిసిన గురువులు దొరకాలి. యజ్ఞానికి ఇంకా అనేకం కావాలి. యజ్ఞం జరిగే చోట విద్వత్సభలు, చర్చలు, గోష్ఠులు, మీమాంసలు, తర్కాలు నిర్వహించాలి. అంటే నేటి సెమినార్లు, శిక్షణలు, వర్క్ షాపులు వేదం నుండి నేర్చుకున్నవే. యజ్ఞం మానవ జాతికి అనేకం నేర్పింది. సంఘం, సమాజం కలిసిమెలిసి పనిచేయడం, శ్రమ, విభజన, విద్య, నైపుణ్యం, బోధన, శిక్షణ, సంపద పరిరక్షణ, ఉపయోగం, సమాజక్షేమం, సంఘక్షేమం, విశ్వశ్రేయస్సు, మానవ కళ్యాణం ఇలా అనేకం నేర్పింది యజ్ఞం. మనం తినే మెతుకు కోసం, తాగే నీటి కోసం ఎన్నో యజ్ఞాలు జరిగాయి, జరుగుతున్నాయి, జరగనున్నాయి. వేదం ఇంతమంది శ్రమకు కర్త అయ్యింది. మానవ కళ్యాణం కోసం జరిగే ప్రతి బృహత్ కార్యము యజ్ఞమే.